స్వామి శరణమయ్యప్ప.
వస్తుంది రావన్న నిద్రలో కలవెత్తాను, అన్న కనబడతలేడు. ఏంది అసలు నైట్ కూడా ప్రశాంతంగా లేకపోతే
సర్వతో మాం పాహి సర్వం పాపం తీరంచ మహాగణాధిప ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీమన్ మహాగణాధిప విఘ్నహరణము విఘ్ననాశనము చేయడానికి ప్రతిష్టమైన వ్రతము అంటే సంకష్టహర వ్రతం అన్నమాట. ఇది మంథని గ్రామంలో చాలా ప్రాశస్తంగా గణపతి దేవాలయం అష్టభుజ గణపతి ఉన్నాడు కనుక చాలా ప్రాశస్తంగా నిర్వహించబడుతున్నది. ఈ వ్రతము ఆచరించిన వారికి కార్యసిద్ధి అవుకుంటూ వారు అనేక కార్యక్రమాలను విజయం సాధిస్తున్నారని నానుడిగా ఉంది. ఈ వ్రతము ఇరవై ఒక్క సంవత్సరాలు కానీ సంవత్సర పర్యంలో కానీ శ్రావణ మాసం వచ్చే బహుళ చతుర్దశి చతుర్థి నాడు నాడిగా ఈ ఈ వ్రతం చేస్తే వాళ్ళకు సకల శుభాలు కలుగుతాయి అని చెప్పి ప్రాశస్తం ఉంది. అందుకే గణపతి మందినికి వచ్చే భక్తులందరూ కూడా కార్యసిద్ధి గణపతి గారి పేరుగాంచిన గణపతికి ఈ ప్రాశస్తం చేసుకుంటుంటున్నారు కనుక ఈ సంకష్టహర చతుర్థి సత్యనారాయణ వ్రతానికి ఎంత ప్రాశస్తం ఉందో గణపతి వ్రతానికి కూడా అంత ప్రాశస్తం ఉందని.